ఈ వీడియోలో మీకు తీసుకొస్తున్నటువంటి అంశం ఏంటంటే, ఎవరైతే RRB Group d ఎన్టీపీసీకి ప్రిపేర్ అవుతారో వాళ్ళకి ప్రాక్టీస్ టెస్ట్ల నిమిత్తం ఆ కాంపిటేటివ్ ఓరియంటేషన్ ఏదైతే ఉందో, ఆ గత ప్రీవియస్ పేపర్లను ఎనాలసిస్ చేయడం కావచ్చు, కాంటెంపరరీ ఇష్యూస్ని మిళితం చేస్తూ కరెంట్ అఫైర్స్ని, ఇంకా గతంలో ఉన్నటువంటి ప్రీవియస్ పేపర్ ఓరియంటేషన్ పరిశీలించి తయారు చేసినటువంటి పేపర్లు ప్రతి రోజు వారీగా ఒక రాత్రి తొమ్మిది గంటలకు రాత్రి తొమ్మిది గంటల నుంచి పది గంటల మధ్యన అన్అకాడమీ ప్లాట్ఫామ్లో ఒక ఫ్రీ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తున్నా. ఆల్రెడీ రెండు టెస్ట్లకు కూడా అయిపోయింది. నేను లైవ్లో ఉండి మీకు క్వశ్చన్ ఇవ్వడం జరుగుతుంది. థర్టీ సెకండ్స్లో మీరు దానికి ఆన్సర్ గుర్తించాల్సినటువంటి అవసరం ఉంటుంది. స్పెసిఫిక్గా ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోండి. ఇది ఉచిత సర్వీస్ మాత్రమే కాబట్టి డెఫినెట్లీ దానికి సంబంధించినటువంటి ఇప్పటివరకు అయిపోయినటువంటి క్లాసుల లింకులు కూడా ఇదే డిస్క్రిప్షన్లో ఇస్తా, వాటిని కూడా రాయండి. ఆల్రెడీ రెండు క్లాసెస్ అయిపోయినాయి. ప్రతిరోజు రాత్రి తొమ్మిది గంటలకు, ఈ రోజు కూడా రాత్రి తొమ్మిది గంటలకు లైవ్లో వచ్చి పార్టిసిపేట్ కాండి. రికార్డెడ్ క్లాసెస్ కూడా అవైలబుల్లో ఉంటాయి. ఎవరైతే ఇంకా అన్అకాడమీ యాప్ డౌన్లోడ్ చేసుకోలేదో అన్అకాడమీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఆ తర్వాత ఏపీపీఎస్సీ టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకోండి. మీరు అక్కడ సెర్చ్ చేయాలి ఏపీపీఎస్సీ టీఎస్పీఎస్సీ అని. స్టేట్ పిఎస్సీ అని కనిపిస్తుంది. సెర్చ్ చేస్తే ఏపీపీఎస్సీ అని సెర్చ్ చేస్తే మీకు స్టేట్ పిఎస్సీ అని కనిపిస్తుంది. ఆ స్టేట్ పిఎస్సిని సెలెక్ట్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ టీఎస్పీఎస్సీ కనిపిస్తుంది, దాన్ని సెలెక్ట్ చేయండి. ఆ తర్వాత బాలాజీ చిరబైన క్లాసెస్ అని వెతకండి. బాలాజీ చిరబైన క్లాసెస్ అని వెతకండి. లేదా ఆ విధంగా సెలెక్ట్ చేసిన తర్వాత డైరెక్ట్ మీరు వచ్చి ఇక్కడ లింక్ను ప్రెస్ చేసినా మీకు క్లాస్ అనేది ఓపెన్ అవుతుంది. ఓకేనా? ఇది గ్రూప్ డి ఎన్టీపీసీ ఏదైతే ఎగ్జామినేషన్స్ ఉన్నాయో అప్పటి వరకు ప్రతి రోజు వారిగా రాత్రి తొమ్మిది నుంచి పది మధ్యన సిరీస్ రూపంలో మీరు అక్కడ సెర్చ్ చేయండి. Discussion on general awareness top forty, top forty పేరిట ఇది మీకు అందించడం జరుగుతుంది. టాప్ ఫార్టీ అనే పేరు ఎందుకు పెట్టినామంటే ఒక థర్టీ మార్క్స్ రీజనింగ్ ఉంటుంది మీకు, థర్టీ మార్క్స్ ఆర్థమెటిక్ ఉంటుంది కాబట్టి ఆ సిక్స్టీ బోన్ మిగిలిన నలభై మాత్రమే మీకు జనరల్ అవేర్నెస్ వచ్చే అవకాశం ఉంటుంది ఎగ్జామినేషన్లో. సో మీరు రాసేది కూడా ఇక్కడ ఉన్నటువంటి కంప్యూ కంప్యూటర్లో మాత్రమే రాస్తారు కాబట్టి ఆ ఓరియంటేషన్ అనేది మీకు బాగా వర్కౌట్ అవుతుందని ఆశిస్తున్నా. ఇది ఖచ్చితంగా మీ విజయంలో నా పాత్ర అనేది ఉండాలనే ఉద్దేశంతో రోజువారీగా ఒక ఫ్రీ క్లాస్ అయితే అందిస్తున్నా. Thank you, thank you very much. ఖచ్చితంగా ఉపయోగించుకోండి. కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో పాత రికార్డెడ్ క్లాస్ను కూడా.